ప్రపంచవ్యాప్తంగా మన యొక్క కళలకి అన్నింటికీ కూడా మంచి డిమాండ్ ఉంది. భారతీయ కళలకి అన్నిటి కూడా అన్ని దేశాల్లో కూడా మంచి డిమాండ్ ఉంది. కాకపోతే దురదృష్టం ఏంటంటే మన కళల్ని మనమే పక్కన పడేస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు చైనా యువత మన భరతనాట్యం నేర్చుకుంటుందని మీకు తెలుసా? అంటే ఎవరో ఒకరో ఇద్దరు కాదు, చెన్నైలోనే వంద మంది నేర్చుకుంటున్నారు అమ్మాయిలు. రెండు వేల ఇరవై నాలుగులో లీ ముజీ అనే ఒక పదమూడు సంవత్సరాల పాప భరతనాట్యం నేర్చుకుని బీజింగ్లో ప్రదర్శనిస్తే మొత్తం అందరికీ ఆ ప్రదర్శన నచ్చి అసలు ఏంటిదని దాని గురించి తెలుసుకొని మొత్తం వాళ్ళ పిల్లలందరినీ కలిసి ఇప్పుడు చెన్నైలో నేర్పించడానికి పంపించారనమాట. అంటే చైనా చరిత్రలోనే మొదట భరతనాట్యం నేర్చుకున్నటువంటి మహిళ ఎవరు అంటే లీ ముజీ. మొన్న శుక్రవారం రోజు బీజింగ్ లో ఒక పెద్ద ప్రదర్శన ఇచ్చారు. ఆవిడ పేరు ఏమొచ్చేసి జాంగ్ జియువాన్. ఇక్కడ చెన్నైలోనేమొచ్చేసి మన భారతీయ పేరు రియా అని పేరు పెట్టుకుంది. ఆవిడేమొచ్చేసి శుక్రవారం రోజు బీజింగ్ లో ఒక ఆడిటోరియంలో ఇచ్చినటువంటి ప్రదర్శనకి మొత్తం చైనా వాళ్ళు ముగ్ధులైపోయారు. అలాగే మన భారతదేశానికి చెందినటువంటి రాయబారులు, అలాగే చైనాకి చెందినటువంటి ఈ దౌత్యవేత్తలకు సంబంధించినటువంటి వారు అందరూ కూడా ఈ యొక్క ప్రదర్శన అయితే తిలకించారు. అందరూ తిలకించి అసలు అద్భుతంగా ఉందని పొగిడారు. ఇప్పుడు మళ్ళీ మరికొంతమంది నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు భరతనాట్యం. అసలు ఆ భరతనాట్యం చూసి అందరూ ఒక విధంగా తన్మయులైపోయారంట. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంటున్నారు. అంటే కిందటిసారి లీ ముజీ చేసినటువంటి ప్రదర్శన చూసి వంద మంది చెన్నైలో జాయిన్ అయ్యారంటే మీరు అర్థం చేసుకోవాలి. మరి ఇప్పుడు ఎంతమంది స్ఫూర్తి పొందుతారో తెలియదు. కనీసం మనమైనా మన కళల్ని రక్షించుకుందాం.